Praise the lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. పేతురు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయం 7వ వచనం, దుర్మార్గుల కామవికారయుక్తమైనటువంటి నడవడిక చేత బహు బాధపడిన నీతిమంతుడగు లోతును తప్పించెను. స్తోత్రం దేవా, సర్వోన్నతుడ సర్వాధికారి, ఈరోజు ఈ యొక్క వాక్యం ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి మమ్మల్ని అందరిని బలపరచమని యేసు నామములో ప్రార్థించి నామే పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమెన్. గమనించాల ప్రియులారా, లోతు గారి యొక్క ఆధ్యాత్మికమైనటువంటి లోతు ఎంతమందికి తెలుసు? లోతుని ఎప్పుడు కూడా తప్పుగానే అర్థం చేసుకుంటాం. కానీ లోతు గారి యొక్క ఆధ్యాత్మికమైన లోతును మనం గమనించినట్లయితే, లోతు అబ్రహాము తమ్ముడు కొడుకు అనమాట. లోతు గారు ఎవరంటే అబ్రహాము తమ్ముడు కొడుకు. మరి గొప్ప ఆస్తి కలిగినటువంటి వాడు. లోతు అంటే బిగువుగా పట్టుకొనుట అని అర్థం అనమాట. లోతు అనగా అర్థం ఏంటంటే బిగువుగా పట్టుకొనుట అనేటువంటి అర్థం వస్తుంది. ఇక్కడ లోతు గారు తాను జరిగించినటువంటి క్రియలను బట్టి కొన్ని పర్యాయాలు అవినీతిపరుడులాగా, అవిధేయుడిలాగా మనకు అనిపిస్తూ ఉంటుంటాడు. కానీ లోతు నీతిపరుడని దైవవాక్యం మనకు ప్రబోధిస్తుంది ఇక్కడ 2 పేతురు 2:7లో. వింటున్నారా? దుర్మార్గుల కామ వికారయుక్తమైనటువంటి నడవడి చేత బహు బాధపడిన నీతిమంతుడగు లోతు. ఏమనుందండి? నీతిమంతుడగు లోతు. కానీ మన దృష్టి అంతా ఎలా అనిపిస్తుంది అంటే ఇదే చెడుగానే కనిపిస్తూ ఉంటుంటుంది. లోతుకు భార్య, కుమారులు, కుమార్తెలు ఉన్నారని బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉంది. అయితే లోతు పేరు తప్ప తన కుటుంబ సభ్యుల పేర్లను ఎవ్వరివి కూడా దేవుని వాక్యం మనకు తెలియజేయడం లేదు. లోతు గారి భార్య అనేటువంటి మాటలే మనం చదువుతాం, కానీ ఆమె పేరేంటో మనకు తెలియదు. ఈమె ఆ యొక్క అనామధేయురాలంటే ఒక పేరు లేనటువంటి ఆవిడని చెప్పాలన్నమాట. కొంతమంది తమ భర్తల పేర్లతో పిలువబడుతూ ఉంటారు. అలాగే శ్రీమతి లోతు అని కూడా మనం పిలవటం మనకు అలవాటైపోయింది. బైబిల్ గ్రంథం లోతు భార్య పేరు మాత్రమే కాకుండా యోబు, కయీను, నోవాహు ఇటువంటి వారందరు గొప్ప వ్యక్తుల భార్యల పేర్లు ఎక్కడా కూడా లిఖించబడలేదు. కారణం, వారి పేర్లు ప్రస్తావించబడకపోవటమే మంచిదని చెప్పి పరిశుద్ధాత్మ దేవుడు మరి తలంచుండొచ్చు. వారి పేర్లు తెలియపరచడం అంత ఆశీర్వాదం కాదని చెప్పి ఆయన ఆలోచించి వాటిని గుప్తంగా ఉంచాడనమాట. కానీ దేవుడు దేనిని గూర్చి చెప్పలేదు, దానిని గురించి తీవ్రంగా ఆలోచించడం మనిషి అలవాటు. బైబిల్ ఎక్కడ మాట్లాడుతుందో మనం కూడా అక్కడ మాట్లాడాలి. బైబిల్ ఎక్కడ మౌనంగా ఉంటుందో మనం కూడా అక్కడ మౌనంగా ఉండాలి. లోతు భార్యని జ్ఞాపకం చేసుకోండి అని చెప్పి యేసుక్రీస్తు ప్రభువుల వారు మరి బోధించాడు. యేసుక్రీస్తు ప్రభువులు సహితం ఈమె పేరును ప్రస్తావించడానికి అంగీకరించలేదు. లోతు భార్య అవిశ్వాసపరురాలు, అవిధేయురాలు కూడా. ఐహికమైనటువంటి విచారాలతో మరి తన యొక్క హృదయాన్ని సంపూర్తిగా నింపుకున్నటువంటి స్త్రీ లోతు గారి భార్య.
గమనించాలి ప్రియులారా. ఇక్కడ లోతు గురించే స్టేట్మెంట్ ఇస్తున్నాడు పేతురు గారు 2 పేతురు 2:7లో, దుర్మార్గుల కామ వికారయుక్తమైనటువంటి నడవడి చేత బహుబాధపడిన నీతిమంతుడైన లోతు. ఎంత వండర్ఫుల్గా ఉందండి ఇక్కడ బైబిల్లోను. కానీ మనకున్న చిత్రం, మనకున్న యొక్క దృష్టి, లోతు గారిని చూసేసరికి మనకు వచ్చినటువంటి ఆలోచన అంతా కూడా చెడే. ఎప్పుడు కూడా మనుషులు చెడులే చూస్తారు, చెడునే గమనిస్తారు. కాబట్టి ఇక్కడ లోతు గారి భార్య అవిశ్వాసపరురాలు, అవిధేయురాలు, మరి ఐహికమైనటువంటి విచారాలతో తన హృదయాన్నంతా నింపుకున్నటువంటి స్త్రీ, దైవాజ్ఞను, దేవుని యొక్క ఆజ్ఞను ఉల్లంఘించి తప్పు చేసి ఉప్పు స్తంభంగా మారిపోయినటువంటి మహిళ. ఈమెది సొదొమకు సరిపోయినటువంటి హృదయం. ఆ సొదొమ పట్టణంలోకి ఈమె ప్రవేశించక పూర్వమే సొదొమ అంతా ఆమె హృదయంలోనికి వచ్చేసింది. దేవుడు నివసించవలసినటువంటి ఆమె యొక్క గుండెలో సొదొమ ఆశలు గూడు కట్టుకున్నాయి. కానీ లోతు ఆమెకు భిన్నంగా జీవిస్తూ వచ్చాడు. లోతు అబ్రహామునకు దగ్గర బంధువు అయినా కానీ ఆయనతో సహజీవనం చేయలేకపోయాడు. కారణం కుటుంబ కలతలు, కలహాలు, ఆస్తిపాస్తుల కారణంగా ఇరువురు చెరొక దిక్కుకు వెళ్ళవలసి వచ్చినటువంటి అవసరత ఏర్పడింది. అబ్రహాము కనాను వైపుకు ప్రయాణం చేస్తే లోతు సొదొమ వైపుకు ప్రయాణం చేశాడు. లోతు కన్నులు దేనిని ఆకర్షించాయో ఆయన హృదయం ప్రియులారా దాన్ని కావాలని ఆశించాయి. సొదొమ గొమొర్రాల విషయంలో లోతు 6 విధాల దోషాలను చేసినట్లు దేవుని వాక్యం తెలివిస్తుంది. 6 విధాల దోషాలు గమనించాలి ప్రియులారా. 6 విధాల దోషాలు చేశాడంటండి దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. కాబట్టి ఇక్కడ లోతు సొదొమను చూశాడు. నెంబర్ 1, ఆదికాండం 13వ అధ్యాయం 10వ వచనం మనం చదివినట్లయితే అక్కడ లోతు కన్నులెత్తి యోర్దాను మైదానాల ప్రాంతాన్నంతా చూశాడు. అది నీళ్లు పారే ప్రదేశం. యెహోవా సొదొమ గొమొర్రాలు నాశనం చేసే ముందు ఆ యొక్క ప్రదేశం యెహోవా తోటలాగా ఉండేది. అంటే నిజమైన తోట కాదు. సొదొమను చూస్తే అది పాపం ఎలాగవుతుంది అని మీలో చాలామంది తలస్తూ ఉంటుంటారు. సొదొమను చూస్తే పాపం ఏముందండి, చూస్తే ఏమైపోద్ది కదా వచ్చేటువంటి ఆలోచన అందరికీ కూడా. వాస్తవానికి చూస్తే తప్పేమీ లేదు, కానీ తీక్షణంగా తేరి చూడటంలోనే పాపం ఉంది. The first look is not sin, but the second look is sin. నువ్వు చూసినటువంటి మొట్టమొదటిగా అనుకోకుండా చూసింది పాపం కాదు. దావీదు గారు కూడా బత్షెబ స్నానం చేస్తుంటే చూశాడు, ఓకే నో ప్రాబ్లం. కానీ రెండోసారి చూశాడు చూడండి, చూసిన తర్వాత ఆశ కలిగి ఇంకా అది పాపం. కాబట్టి ఇక్కడ చూశాడు, తప్పులేదు, కానీ తీక్షణంగా చూడటం, తేరి చూడటంలోనే పాపం ఉంది. లోతు గారు చూసినటువంటి చూపు మామూలు చూపు కాదు, అది కాంక్షతో కూడినటువంటి చూపు.
హల్లెలూయా. లోతు కన్నులు దేన్ని ఆకర్షించాయో ఆయన హృదయం దానిని ఆకర్షించింది. దేవుని వైపు చూడవలసినటువంటి లోతు కన్నులు పాప కాలుష్యంతో అలరారేటువంటి ఆ సొదొమ గొమొర్రా వైపు చూశాడు, ఆకర్షించబడ్డాయి ఆ కన్నులు. ఆ కొండల వైపు చూడవలసినటువంటి లోతు నేత్రాలు బండల వైపు చూస్తూ ఉన్నాయి. దేవుని వైపు చూడవలసినటువంటి లోతు కన్నులు దయ్యం వైపు చూస్తూ ఉన్నాయి, ఆ దయ్యపు ప్రజల వైపు చూస్తూ ఉన్నాయి. లోతు చూసినటువంటి ఆ జంట నగరాలు మంచివి కావు. వాటి పాపాలను బట్టి ఏం చేశాడు అనుకుంటున్నారు దేవుడు? ఆ సొదొమ గొమొర్రాలు నాశనం చేయడానికి సంకల్పించుకున్నాడు. ఆదికాండం 13:10లో సొదొమ మనుషులు దుష్టులు, వీరు యెహోవా దృష్టికి పాపులు. ఆదికాండం 13:13లో మీరు చూడొచ్చు. నాలుగోదిగా వీరు పాపం బహు భారమైనటువంటిదంట, ఘోరమైనది కూడా. ఆదికాండం 18:20 ప్రకారం న్యాయం, ధర్మం, అక్క చెల్లి అనేటువంటి లేవు అక్కడ. ఈ న్యాయం ధర్మం ఎలాగైపోయింటే అక్కడ చెల్లనటువంటి నాణ్యాలతో సమానమైపోయి దేవునికి అప్రియమైనటువంటి ప్రదేశాలను లోతు ప్రియంగా ఎంచుకోవటం లోతు పొరపాటు చేశాడు. సొదొమ ప్రజలు మరి మనుషులాగా కనిపించేటువంటి దుష్టులు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనుషులాగా కనిపించేటువంటి దుష్టులుగా మారిపోయారు సొదొమ ప్రజలంతా కూడాను. అది వాళ్ళ యొక్క ఆ నైజంగా మారిపోయింది. ఇది దేవుడు లేనటువంటి ప్రదేశం. పిల్లలు గమనించాలి. వాళ్ళు అనునిత్యం పాపం చేయటమే వాళ్ళ యొక్క అలవాటుగా మారిపోయిందనమాట. ఉద్యోగం, వ్యాపారం, కొందరు వృత్తి అనునిత్యం పాపం చేయటం అనమాట. కాబట్టి ఇక్కడ దేవుడు లేని ప్రదేశం. మరో విషయం మృత సముద్రం అని కూడా మనం పిలిచేటువంటి ఆ సముద్రం సొదొమ గొమొర్రా. గమనించాలి. మృత సముద్రం అని పిలిచేటువంటి ఆ యొక్క ప్రదేశాలు సొదొమ గొమొర్రాలు అనమాట అని పాత నిబంధన పండితులు విశ్వసిస్తూ ఉన్నారు. ఏదైతే మృత సముద్రం అని పిలుస్తున్నామో అది సొదొమ గొమొర్రా అని చెప్పి పండితులు దాన్ని వివరిస్తూ వస్తూ ఉన్నారు. హల్లెలూయా. పండితులు విశ్వసిస్తూ ఉన్నారు. కాబట్టి నెంబర్ 1, సొదొమ గొమొర్రాల విషయంలో లోతు 6 విధాల దోషాలను చేశాడు. దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. నెంబర్ 1, లోతు సొదొమను చూశాడు. నెంబర్ 2, లోతు సొదొమ వైపుకు ప్రయాణం చేశాడు. ఆదికాండం 13:11 చదవచ్చు మీరు. కాబట్టి లోతు తనకు యోర్దాను ప్రాంతం అంతటిని ఏర్పరచుకొని తూర్పుగా ప్రయాణం చేశాడు. లోతు సొదొమను చూసి తన చూపును వేరే వైపుకు తిప్పుకోలేకపోయాడు. తాను చూసినటువంటి ప్రదేశాలు కావాలని చెప్పి కోరుకుని ఆ దిక్కుగానే ప్రయాణం చేశాడు. కన్నులు కావాలన్న వైపుకే కాళ్ళు ప్రయాణిస్తూ ఉంటుంటాయి. జాన్ బనియన్ అనేటువంటి ఒక గొప్ప భక్తుడు ఏమన్నాడంటే, యాత్రికుని ప్రయాణం అనేటువంటి తన యొక్క పుస్తకంలో ఒక మనుషుడు నాశనపురం నుంచి పరలోకం వైపు వెళ్ళినట్టు అక్కడ రాయబడి ఉంది. పరిశుద్ధుడు, దేవుని స్నేహితుడు అని బిరుదు సంపాదించినటువంటి అబ్రహామును విడిచి నాశనం కాబోయేటువంటి సొదొమ వైపుకు ప్రయాణం చేశాడు. చాలా శోచనీయమైనటువంటి విషయం అది. సొదొమ వైపుకు లోతు తన కుటుంబంతో వెళ్ళక పూర్వం తన భార్య పిల్లల ద్వారా ఆ సొదొమను గూర్చినటువంటి విషయాలు ఎన్నో వినుండొచ్చు. తన భార్య పిల్లలు ఏ పట్టణాలను గూర్చి తన దగ్గర పొగుడుతూ ప్రస్తావిస్తూ వచ్చారు, ఆ పట్టణాల వైపుకు లోతు ప్రయాణం చేశాడు.
ఎవరో అన్నారు, దేవుని వెంబడించేటప్పుడు రెండు కళ్ళు మూసుకుని వెంబడించు పర్వాలేదు, కానీ మనుషుల్ని వెంబడించేటప్పుడు రెండు కళ్ళు బాగా తెరుచుకుని వెంబడించు. ఈ విషయం లోతు చేయలేకపోయాడు. అర్థమైందా మీకు? దేవుని కళ్ళు మూసుకుని వెంబడించు పర్వాలేదు, కానీ మనిషిని మాత్రం బాగా తెరుచుకో రెండు కళ్ళు అన్నాడు అనమాట. హల్లెలూయా. ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం. ప్రతివారు పాటించవలసిన విషయం. నీవు ఎంత దూరం ప్రయాణం చేసావన్నది ముఖ్యం కాదు, కానీ ఏ దిక్కుగా ప్రయాణం చేసావన్నదే ప్రాముఖ్యం. లోతు సొదొమ వైపుగా చేసినటువంటి ప్రయాణం తనకు, తన కుటుంబాలకి, ఆ కుటుంబ సభ్యులకి ప్రయోజనం చేకూర్చకపోగా ప్రాణాంతకరమైపోయింది. అబ్రహాము కనాను వైపు, లోతు సొదొమ వైపు ప్రయాణించారు. అబ్రహాము ప్రభుతో కలిసి ప్రయాణిస్తే లోతు ప్రభు లేకుండా ప్రయాణం చేశాడు. లోతుది ప్రభు లేని ప్రయాణం మాత్రమే కాదు, ఆయన నివాసం చేయబోయేటువంటి దేశం కూడా ప్రభు లేనటువంటి ప్రదేశమే. సహోదరి స్నేహితులారా, నీవు ఏ దిక్కుగా ప్రయాణిస్తున్నావో ఎప్పుడైనా ఆలోచించావా? లోతు పాపపు లోతుని గురించి ఆలోచించలేకపోయాడు, అంచనా వేయలేకపోయాడు. కాబట్టి ఇక్కడ మొట్టమొదటి పొరపాటు ఏం చేయడంటే లోతు సొదొమను చూశాడు, రెండవది లోతు సొదొమ వైపుకు ప్రయాణం చేశాడు, మూడవదిగా లోతు సొదొమ దగ్గర గుడారం వేసుకున్నాడు. ఆదికాండం 13:12 అబ్రహాము కనానులో నివసించిన లోతు సొదొమ దగ్గర గుడారం వేసుకొనెను. లోతు సొదొమ వెళ్ళాలని చెప్పి తలంచాడు, కానీ లోతు వెళ్ళి కాపురం పెట్టుకోవటానికి కొంత భయపడ్డాడు. కారణం ఏంటంటే తనకు విశ్వాసి సరాసరి లోనికి పోవడానికి తన నీతి విశ్వాసం గుర్తుకొచ్చాయి. అప్పుడు వచ్చాయి కమలు. సొదొమ దగ్గరలో గుడారం వేసుకున్నాడు. ఫస్ట్ ముందు వెళ్ళలేదు, దగ్గరలో వేసుకున్నాడు గుడారం. సాతాను బహు చాలా తెలివైనటువంటి వాడు, కుయుక్తి కలిగినటువంటి వాడు. సొదొమను చూపించాడు. తర్వాత సొదొమ వైపుగా లోతును తీసుకెళ్ళాడు. ఆ తర్వాత సొదొమకు దగ్గరలో సమీపంలో ఒక గుడారం వేయించాడు. ఇంతటితో వాడు ఆగలేదు, వాడు ఆగడాలు ఆగటం లేదు అక్కడ, ఇంకా ఏదో చేయాలన్నటువంటి సంకల్పం వాడి హృదయంలో ఉంది. కాబట్టి సొదొమకు సమీపంలో నివాసం ఉన్నటువంటి లోతుతో సొదొమ ప్రజలు మొదట మాటలు కలిపి ఉంటారు, తర్వాత ఉక్కిరి బిక్కిరి చేసి మమతలు పంచుకుని ఉంటారు, ఆ తర్వాత సంబంధాలతో సంబోధనతో పిలిపించుంటారు. లోతు అన్నయ్య బాగున్నారా? చూసారా, లోతు అన్నయ్య బాగున్నారా అనేసరికి అబ్బా ఎంత ప్రేమ, దేవుని బిడ్డలో లేనటువంటి ప్రేమ అనుకుని ఉంటాడు. ఏందన్నయ్య నువ్వు కూడా మా సభ్యుడివే కదా, నువ్వెందుకు మాకు దూరంగా అక్కడ ఉంటావు అని చెప్పి కొంతమంది అని ఉంటారు. మేము మీలాంటి మనుషులమే కదనయ్యా, రాక్షసులం కాదు కదా, మాతో పాటు కలిసి ఉండొచ్చు కదా, లోనికి వచ్చేసేయి, మా లోనికి వచ్చేసేయి, మాలో దిగిపో, మాలో మునిగిపో అన్నట్టుగా పలు విధాల మాటలు లోతుబారిపై కుటిపించుండొచ్చు. ఇవన్నీ కూడా విన్నాక నిజమే, నేను ఊరికి దూరంగా ఏకాకిగా జీవించవలసిన గతి నాకెందుకు, ఇక్కడ నాతో మంచిగా మాట్లాడేటువంటి వారు, మనసు పంచుకునేటువంటి వారు, లేరే, ఎవరు లేరే అని తలంచి ఆ సొదొమలోనికి వెళ్ళిపోయాడు లోతు. ఇంతకు పూర్వం సొదొమకు సమీపంలో లోతు ఇప్పుడు సొదొమ లోపలికి వెళ్ళిపోయాడు. ఒకసారి ఒక గొప్ప వ్యక్తి తన ఒంటిపై ఎడారిలో ప్రయాణిస్తూ ఉన్నాడంట. రాత్రి అయ్యేసరికి గుడారం వేసుకుని చలికి మంచి దుప్పటి కప్పుకొని రాత్రి వేళ నిద్రలోకి వెళ్ళిపోయాడు. తన ఒంటె యజమానికి తోడుగా గుడారం చేరువలో నిద్రపోతూ ఉన్నది. మధ్యరాత్రి దానికి బాగా చలి అనిపించి యజమాని పిలిచి, నా తల మాత్రమే నీ గుడారంలో పెట్టుకుంటాను అని ప్రాధేయపడిందంట. యజమాని మళ్ళీ జాలి హృదయం కలిగినటువంటి కాబట్టి అంగీకరించి నిద్రలోనికి జారుకున్నాడు, నిద్రపోయాడు. వేకుజామున మళ్ళీ ఆ ఒంటె తన యజమాని పిలిచి, చలి పులిగా నన్ను కొరుకుతూ ఉంది, నా తలతో పాటు నా పొడవాటి మెడను కూడా లోనికి పెట్టుకొనిస్తావా అని అడిగిందంట. గోజాడి అడిగిందంట. యజమాని విశాల హృదయం కలిగినటువంటి వాడు కాబట్టి అంగీకరించి మరలా నిద్రలోకి వెళ్ళిపోయాడు. మరికొంతసేపు అయ్యాక, నా తలను నా మెడను లోపలికి రానిచ్చావు, నా నడుం కూడా లోపల పెట్టుకుంటానని మొరపెట్టిందంట. ప్రేమ కలిగినటువంటి హృదయం కలిగినటువంటి ఆ యజమాని ఆ ఒంటె కోరికను మన్నించి తను ఒక మూలకు జరిగి పడుకున్నాడంట. తెల్లవారింది. యజమాని కళ్ళు తెరిచి చూసేసరికి తన గుడారం వెలపలున్నాడు, ఇసుకపై బేకారుగా పండుకుని ఉన్నాడు. ఒంటె గుడారాన్ని పూర్తిగా ఆక్రమించిందంట. తన యజమానిని బయటికి నెట్టేసింది. సొదొమ ఆకర్షణ కూడా అచ్చం లోతును ఇలాగే చేసిందనమాట. ఇప్పుడు లోతు పూర్తిగా సొదొమ మనిషి అయిపోయాడు. నాలుగవదిగా లోతు సొదొమలో కాపురం ఉన్నాడు. ఆదికాండం 14:12. లోతు కొంచెం కొంచెం సొదొమ వైపుకు ఆకర్షితుడైపోతూ పూర్తిగా ఆ ప్రజల మనిషి అయిపోయాడు, ప్రజల్లో కలిసిపోయాడు. ఇప్పుడు ఆయనకు సొదొమ పౌరుషత్వం లభించింది. సొదొమ జనాభా పుస్తకాల్లో తన పేరు, తన కుటుంబ సభ్యుల పేర్లు లిఖించబడ్డాయి. అబ్రహాము సహవాసం సంబంధానికి ప్రతిగా సొదొమ ప్రజల సహవాస సంబంధాలు లభించాయి లోతు గారికి. మాట్లాడటానికి, మనసు పంచుకోవడానికి సొదొమ ప్రజలు తనకు నేస్తాలుగా లభించినందుకు లోతు భార్య ఆనందానికి అవధులు లేవు అసలని. అమెరికా పౌరుషత్వం లభించినంత సంతోషం ఆమెకు లభించింది. సొదొమలోనే చిరస్థాయిగా ఉండిపోవాలనేటువంటి తీర్మానానికి వారు వచ్చేశారు. నీతిమంతుడైనటువంటి లోతు లాంటి వ్యక్తికి నివాసయోగ్యమైనటువంటి పట్టణం కాకుండా, అది నివాసయోగ్యంగా లేకపోయినా తాను సొదొమలో నివాసం ఏర్పరచుకున్నాడు. దీని ద్వారా అతడు ఆపదలో పడ్డాడు. కారణం సొదొమ గొమొర్రాలు దేవుడు లేని పట్టణాలు. హల్లెలూయా.
లోతు దేవుడు లేని ప్రయాణం చేయటమే కాకుండా దేవుడు లేని ప్రదేశాన్ని కూడా ఆయన ఎన్నుకున్నాడు. దేవుడు లేని స్థలం లోతుకు ఆశీర్వాదకరంగా ఎలా అవుతుంది ప్రియులారా? సొదొమలో కాపురం ఉండగానే లోతుకు ఆస్తి నష్టం, ఆహార నష్టం కలిగింది. అబ్రహాము యుద్ధం చేసి వాటిని తిరిగి తెచ్చే లోతుకు అప్పగించాడు. ఐదో విషయం మనం గమనించినట్లయితే లోతు సొదొమ గవిని దగ్గర కూర్చుని ఉన్నాడు. ఆదికాండం 19:1 సాయంకాల సమయంలో ఇద్దరు దేవదూతలు సొదొమకు చేరారు. అప్పుడు లోతు సొదొమ ప్రధాన ద్వారం దగ్గర కూర్చుని ఉన్నాడు. గవిని అన్న ప్రధాన ద్వారం అన్న రెండు ఒకటే అనేటువంటి విషయాన్ని మీరు గమనించాలి. ప్రధాన ద్వారం దగ్గర మామూలు వ్యక్తులు కూర్చోరు. వీటన్నిటిని బట్టి చూస్తే లోతు అతి తక్కువ కాలంలో ఎక్కువ స్థాయికి ఎదిగినట్లుగా మనకు కనబడుతూ ఉన్నది. పట్టణ ప్రముఖుల్లో ఒకడుగా లోతు పరిగణించబడుతూ ఉన్నాడు. ఇంతకు ఏ కీర్తికి ఈ కిరీటం లోతుకు లభించింది? ఆయన యథార్థపరుడు, నీతి గలవాడు, భక్తి గలవాడు. వీటన్నిటినీ పురస్కరించుకొని ఆ ప్రజల లోతుకు పట్టణం, మరి ఆ లోతు పట్టణం అనేటువంటిది, ఆ లోతు సారీ ఆ యొక్క సొదొమ గొమొర్రా పట్టణం అనేటువంటిది లోతు గారికి పట్టం కట్టారంట. ప్రజల ప్రోత్సాహం, కుటుంబీకుల ప్రోద్బలం రెండూ కలిపితే లోతు అధికారంగా మారింది. లోతు అధికారంగా మారింది. అదంతాను సొదొమ పౌరుషత్వంతో పాటు అధికారం కూడా లభించింది. కాబట్టి లోతు గారి భార్య ఎంత సంబరపడిపోయిందో. చివరిగా ఆరో పాయింట్ ప్రియులరా, లోతు సొదొమ వారితో వియ్యముందాడు. ఆదికాండం 19:14 లోతు బయటకు వెళ్ళి తన కూతుళ్లను పెండ్లాడనున్నటువంటి తన అల్లుళ్లతో మాట్లాడాడు అని బైబిల్ గ్రంథం మనకు సెలవిస్తుంది. లోతు సొదొమలో నివాసం ఏర్పాటు చేసుకోవడమే కాదు, ఆ పట్టణ నివాసులతో వియ్యానికి కూడా అంగీకరించాడు. తన కుమార్తెలు వివాహమాడనైనటువంటి తన అల్లుళ్ళు అంటే సంబంధాలు కుదిరాయన్నమాట. తన కుమార్తెలు ఆ వివాహమాడబోతున్నటువంటి తన అల్లుళ్ళు ఎక్కడోళ్ళండి? అక్కడోళ్ళే. మాటా ముచ్చలు ముగిశాయి, రాకపోకల్లో ఉన్నారన్నమాట. యెహోషాపాతు అనేటువంటి భక్తి కలిగినటువంటి రాజు భక్తిహీనుడైనటువంటి ఆహాబుతో వియ్యమొందినట్లు రెండో దినవృత్తాంతాలు 18:1 చదువుతాం మనం. లోతు కూడా పాప ప్రజలతో వియ్యమొందబోతున్నాడు. విశ్వాసికి అవిశ్వాసికి పొత్తు కుదరదని చెప్పి దేవుడు ఆజ్ఞాపించాడు. ఆయన ఆజ్ఞను అతిక్రమించి దేవునికి విరోధులవుతున్నారు. కాబట్టి ఈ రోజున మహిళలకు మేమేమి తీసిపోమన్నట్లుగా లోతు కుమార్తెలు సొదొమలో ఉన్నటువంటి అందమైనటువంటి అబ్బాయిలను ప్రగాఢంగా ప్రేమించారు. ఆ ప్రేమ పెండ్లికి దారి తీయబోతుంది. ఇంతలో సొదొమ పైకి ముప్పు వచ్చి పడింది ఉప్పెనలాగాను. ఈ నాశనం నుంచి బయటపడటం, బయటపడదారం రండని చెప్పేసి లోతు తనకు కాబోయేటువంటి అల్లుల్ని ప్రాధేయపడ్డాడు. కానీ అల్లుళ్ళ దృష్టికి లోతు ఎగతాళి మనిషిగా ఉన్మాదంగా కనిపించాడు, ఒక ఉన్మాదులుగా కనిపించాడు. వినలేదు మాట.
హల్లెలూయా. దేవుని ప్రేమ చూడండి ప్రియులారా. ఎంత జరిగినా దేవుడు లోతును ప్రేమిస్తూనే ఉన్నాడు. ఎవరో ఒకసారి అడిగారు, దేవుడు మానవులను ఎందుకు ప్రేమిస్తాడు అని. మనం మానవులం కాబట్టి ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. ప్రేమించుట దేవుని యొక్క గుణం, మానవులను మన్నించుట ఆయన యొక్క నైజం. అనీతిమంతులలో కలిసి నీతిమంతులైనటువంటి లోతు చనిపోలేదు. సొదొమ నాశనం నుంచి దేవుడు లోతును రక్షించాడు. కారణం, అబ్రహాముకు దేవుడిచ్చినటువంటి వాగ్దానాన్ని దేవుడు నెరవేర్చాడు. లోతునే కాదు, లోతు భార్యను, కుమారులను, కుమార్తెలను, అతనికి కలిగిన వారందరినీ కూడా కాపాడాలని చెప్పి దేవుడు ఉద్దేశించి తన దూతలను పంపాడు. లోతు కుమారులు సొదొమలో విడిచిపెట్టబడ్డారు. లోతు శ్రీమతి ఉప్పు స్తంభంగా మారింది. ఇక లోతు కుమార్తెలు బ్రతికి బయటపడ్డారు. వారు రెండు చెడ్డ జనాంగాలకి ఉత్పత్తి, వాళ్ళ యొక్క మూలంగా వీళ్ళ వల్ల ఉత్పత్తి జరిగింది కాబట్టి ఆ కారకులైనటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఆ నాశనం నుంచి లోతును రక్షించాలని చెప్పి దేవదూతలు లోతు చెయ్యి పట్టుకుని సొదొమ నుండి బయటకు నడిపించారు. లోతు ఒక్క చేతిని దూతలు లాగితే మరొక చేతిని కుటుంబ సభ్యులు లాగటం మనం గమనిస్తూ ఉన్నాం. అటు కుటుంబ సభ్యులు ఇటు దేవదూతలకు మధ్య నలిగిపోయినటువంటి వ్యక్తి లోతు. లోతు నీతి ఏంటంటారా? దుర్మార్గుల కామ వికారయుక్తమైనటువంటి నడవడి చేత బహు బాధపడినటువంటి నీతిమంతుడైన లోతును దేవుడు తప్పించాడు. ఆ నీతిమంతుడు వారి మధ్య కాపురముండి తాను చూసిన వాటిని బట్టి వినిన వాటిని బట్టి వారి అతిక్రమ క్రియల విషయంలో దినదినము నీతి కలిగినటువంటి మనసును నొప్పించుకొని వచ్చాను. 2 పేతురు 2వ అధ్యాయం 2 నుంచి 8 వచనాల వరకు. కాబట్టి ఈరోజు ఈ వాక్యాన్ని బట్టి లోతు నీతి మనకు అర్థమవుతుంది. ఉప్పు సముద్రంలో నివసించేటువంటి చేపకు ఉప్పు ఉండదన్నట్లుగా లోతు అనీతిమంతుల మధ్య నివసించినటువంటి నీతిమంతుడు. హల్లెలూయా. కాకుల మధ్య కాపురం ఉన్నటువంటి పావురం జాగ్రత్తగా గమనించాలి. నా ప్రియమైనటువంటి సహోదరి, ఇదే లోతు యొక్క ఆధ్యాత్మికమైనటువంటి లోతు. ఎవరి నీతి వారిని రక్షిస్తుంది అన్నట్లు లోతు నీతి లోతునే రక్షించగలిగింది. దేవుడి యొక్క మాటల ద్వారా మనలను బలపరచునుగాక. ఆమేన్.